శ్రీకాకుళం జిల్లా గార మండలం కొర్లాం పంచాయతీ నందు కొర్లాం, కుమ్మరిపేట, సీపానపేట గ్రామాలలో మరియు కొమరవానిపేట గ్రామంలో JJM కార్యక్రమంపై గౌరవ సర్పంచ్ P.శ్రీహరి ఆధ్వర్యంలో గ్రామసభ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలకు శుభ్రత పరిశుభ్రత గురించి అవగాహన సదస్సు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో R W S, A E E Chandrakala, K Suribabu, P Manmadharao, panchayat కార్యదర్శి మహేష్, పిఎస్ కొమరవానిపేట సావిత్రి, సచివాలయం సిబ్బంది, S B M district coordinator K Ammajirao, మండల కోఆర్డినేటర్ కె సుధాకర్ పాల్గొన్నారు. పై కార్యక్రమంపై పై ప్రతి ఇంటికి సురక్షితమైన మంచినీరు, రోజుకి ప్రతి వ్యక్తికి యాభై ఐదు లీటర్ల చొప్పున కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అందించిన కార్యక్రమంపై గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఇందు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం సుదీర్ఘకాలం కొనసాగించాలంటే భాగస్వామ్యం వ్యవహరించాలని village water sanitation committee, S H G group members, ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, ఉపాధ్యాయులు అందరూ కూడా భాగస్వామ్యంగా వ్యవహరించాలని తెలియజేయడం జరిగింది. కోర్లినేషన్ పైన, వాటర్ టెస్టింగ్ పైన అవగాహన కల్పించి ఉన్నాం. ప్రతి ఒక్కరికి చివరి గృహానికి నీరు అందించే దిశగా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంగా వ్యవహరించి కమిటీ రూపొందించి అందరూ సహకారం ఉండాలని తెలియజేయడం జరిగింది.
ఇన్ఫర్మేషన్ కావాలి.
కొర్లాం పంచాయతీ నందు హ్యాబిటేషన్ విలేజ్లు కుమ్మరపేట, సీపనపేట, కొర్లాంకి ప్రతి ఊరు చివర ఉన్నటువంటి గృహానికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగిందా లేదా? ప్రతి ఇంటికి సురక్షితమైనటువంటి మంచినీరు, క్రిములు లేనటువంటిది, మట్టిదనం లేనటువంటిది, ఉప్పదనం లేనటువంటిది నీరు ఇస్తున్నారా లేదా? మరి మీ పంచాయతీలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్కి, స్కూల్ పాఠశాలకి, ప్రభుత్వ బిల్డింగ్లకి ప్రతి ఇంటి సంబంధించిన దానికి ట్యాప్ కనెక్షన్ మంచినీరు ఇస్తున్నారా లేదా? ఓకే, ఇది.
ఇక్కడ మన మన పంపు ఏరియాలో బోర్ తీసి శివనపేట కూడా ఒక ట్యాంక్ కట్టి వాటర్ అందించే పద్ధతి, వాటర్ అందించే బా ఇది ఈ జలజీవన ఇచ్చిందని మీ అందరికీ తెలియజేస్తూ, నీరు అనేది లక్ష్మీదేవి. ముందు గుర్తించవలసింది ఏంటి? అత్యవసర వస్తువు లక్ష్మీదేవి అని మన పెద్దలు చెప్పారు. కాబట్టి మనం వాడుకున్నప్పుడే అంత చక్కగా వాడుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందని మన పెద్దలు చెప్పిన సామెత. మనం వెనకున్నోడికి నీరు, వెనకున్నోడికి ఏదైనా అందాలంటే ముందున్నోను కొంత కొంత దాన్ని వేస్ట్ చేయకంటే వెనక్కి అందించవలసిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని అందరూ బాధ్యతగా మనం చెప్పండి, మీరు కమిటీలు వేయమని. మీరు కమిటీలు కూడా వేయకుండా అన్ని ఖర్చులు మేమే పట్టుకొని నీరు ఇస్తున్నాం. ట్యాప్లు ఎక్కడ వేసినా ట్యాప్లు వేస్తున్నాం. యా ఎన్నాళ్ళకి వేస్తున్నామో, ఎన్న ఏ టైం వేస్తే ఎవరో కూడా ఎక్కడికి సరిపోతుంది అంటే చాలా కంటుందనో తక్కువ వచ్చిందనో ఎక్కడ ఇస్తున్నాం. కాబట్టి మీరు మీరందరూ గుర్తించి పక్కనుడైనా తప్పు అలా చేయకు, బాగుండదు. నీరు అందాలి, అందరికీ అందాలి కదా, కింద ఉన్నోడికి వెళ్ళాలి కదా అని తగ్గు పడకుండా సమ చక్కనైన భాషతో చెప్పి సమన్వయం చేసి కిందకి నీరు వెళ్ళడానికి, మన అనుకున్నోడికి నీరు వెళ్ళడానికి ప్రయత్నించాలని మీ అందరికీ కోరుతూ ఈ కార్యక్రమానికి హాజరైన మీకు ఈ అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.